ఈరోజు ప్రజాగళం మీటింగ్కి విచ్చేస్తున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారం. ఎందుకంటే రాష్ట్రంలో ఈనాడు ఒక సైకో పాలనలో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అంతరించిపోతున్నారు. కనుక ఈనాడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఏర్పాటు కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కనుక విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి 5 కోట్ల ఆంధ్రుల ఒక ఆత్మాభిమానం కాపాడడం కోసము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో కలిసి వస్తున్న మీరందరూ ఆదరించి అత్యధికమైన మెజార్టీతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు, 175 నియోజకవర్గాలు, అనంతపురం నియోజకవర్గంలో వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ గోపాల్ గౌడ్.